JOB ASPIRANTS ఛానల్లోకి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న ప్రతి యువతీ యువకుడికి ఇది శుభవార్త. భారతదేశం యొక్క ప్రజాసేవ ప్రసార సంస్థ అయిన ప్రసార్ భారతి నుంచి భారీ నోటిఫికేషన్ విడుదలైంది. టెక్నికల్ ఇంటర్న్ పోస్టుల కోసం దేశవ్యాప్తంగా నియామకాలు చేపట్టనున్నారు. నోటిఫికేషన్ వివరాలు. Prasar Bharati టెక్నికల్ ఇంటర్న్స్ నియామక నోటిఫికేషన్ తాజా అప్డేట్. అప్లై చేసే తుది తేదీ జూలై 9, 2025గా పొడిగించారు. ఉద్యోగ వివరాలు. ఉద్యోగం పేరు టెక్నికల్ ఇంటర్న్. మొత్తం ఖాళీలు: New Delhi 101, North zone 52, East zone 65, North East zone 63, West zone 66, South zone 63. మొత్తం ఖాళీలు 410 అంచనా. పని ప్రదేశం ఆకాశవాణి, దూరదర్శన్ కేంద్రాలు, జోన్ వారీగా. ఉద్యోగ వ్యవధి 1 సంవత్సరం, కాంట్రాక్ట్ బేసిస్. జీతం నెలకు 25,000, కన్సాలిడేటెడ్ స్టైపెండ్. South zone పని ప్రదేశాలు: ఆకాశవాణి చెన్నై 6 ఖాళీలు, హై పవర్ ట్రాన్స్మిటర్ HPT Avadi 2 ఖాళీలు. ఆకాశవాణి బెంగళూరు 4 ఖాళీలు, ఆకాశవాణి తిరువనంతపురం 4 ఖాళీలు. ఆకాశవాణి పుదుచ్చేరి 3 ఖాళీలు, ఆకాశవాణి రామేశ్వరం 1 ఖాళీ. ఆకాశవాణి పోర్ట్ బ్లేర్ 2 ఖాళీలు, ఆకాశవాణి భద్రావతి 2 ఖాళీలు. ఆకాశవాణి విజయవాడ 2 ఖాళీలు, ఆకాశవాణి తిరుచిరాపల్లి 4 ఖాళీలు. ఆకాశవాణి ధార్వాడ 4 ఖాళీలు, ఆకాశవాణి చిత్రదుర్గ 1 ఖాళీ. ఆకాశవాణి కలబురగి 1 ఖాళీ, ఆకాశవాణి కోడైకనాల్ 1 ఖాళీ. ఆకాశవాణి మంగళూరు 1 ఖాళీ, ఆకాశవాణి హోస్పెట్ 1 ఖాళీ. దూరదర్శన్ చెన్నై 5 ఖాళీలు, దూరదర్శన్ బెంగళూరు 5 ఖాళీలు. దూరదర్శన్ తిరువనంతపురం 5 ఖాళీలు, దూరదర్శన్ హైదరాబాద్ 4 ఖాళీలు.
దూరదర్శన్ పోర్ట్ బ్లేర్ 2 ఖాళీలు, CCW Chennai civil లేదా ఎలక్ట్రికల్ 3 ఖాళీలు, 2 Civil, 1 Electrical. Breaking news. Andhra Pradesh ప్రభుత్వం ఆశా వర్కర్ నియామక నోటిఫికేషన్ను అధికారికంగా విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. అర్హత: BE లేదా BTech లేదా M.E లేదా M.Tech in electronics లేదా టెలికమ్యూనికేషన్ లేదా ఎలక్ట్రికల్ లేదా సివిల్ లేదా IT లేదా కంప్యూటర్ సైన్స్. కనీసం 65% మార్కులు ఉండాలి. 2024, 2025లో గ్రాడ్యుయేట్ అయినవారు లేదా ఫైనల్ ఇయర్ స్టూడెంట్లు సర్టిఫికేట్తో అప్లై చేయొచ్చు. వయస్సు పరిమితి గరిష్టం 30 సంవత్సరాలు. విధులు: రేడియో లేదా టీవీ స్టేషన్లలో టెక్నికల్ ఎక్విప్మెంట్ నిర్వహణ, లైవ్ బ్రాడ్కాస్ట్, అప్లింక్ లేదా డౌన్లింక్ మద్దతు, server, archive, software troubleshooting, studio upgrade, civil లేదా Electrical మెయింటెనెన్స్. ఎలా అప్లై చేయాలి? ఆన్లైన్ అప్లికేషన్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. అవసరమైన పత్రాలు మొదలైనవి స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. లేదా డిస్క్రిప్షన్లో ఇచ్చిన మెయిల్ ఐడికి దరఖాస్తును పంపవచ్చును. ఎంపిక విధానం: అర్హత గల అభ్యర్థులను దరఖాస్తుల్లో ఆధారంగా షార్ట్లిస్ట్ చేస్తారు. అవసరమైతే ప్రసార్ భారతీ రాత పరీక్ష లేదా ఇంటర్వ్యూను నిర్వహించవచ్చు. ఇది పూర్తిగా సంస్థ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. టెస్ట్ లేదా ఇంటర్వ్యూకు హాజరయ్యే అభ్యర్థులకు TA, DA, ప్రయాణ భత్యం ఇవ్వబడదు. షార్ట్లిస్ట్ అయిన అభ్యర్థులను మెయిల్ ద్వారా సంప్రదిస్తారు. ఎంపిక చేసిన తర్వాత కాంట్రాక్టు నిబంధనల ప్రకారం ఉద్యోగంలోకి తీసుకుంటారు. ముఖ్య తేదీలు: నోటిఫికేషన్ విడుదల జూన్ 16, 2025. అప్లై చేయదలచిన తుది తేదీ జూలై 9, 2025. ముఖ్య సూచనలు: ఇది పూర్తిగా కాంట్రాక్టు ఉద్యోగం మాత్రమే. ఎంపికైన వారికి ఇతర ఉద్యోగాలు చేయడం అనుమతించదు. సంస్థ అవసరమైతే టెస్ట్ లేదా ఇంటర్వ్యూ నిర్వహించవచ్చు. ఏదైనా ఇతర టాస్క్ కేటాయించవచ్చు. ఇంకెందుకు ఆలస్యం? ఈ సువర్ణావకాశాన్ని వినియోగించుకోండి. మీరు టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ కలిగిన అభ్యర్థి అయితే ఇది మీ భవిష్యత్తుకు గేట్వే కావచ్చు. ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగాల సమాచారం కోసం మా జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి.